శరణం ప్రపద్యే. ఆండాల్ తిరువడిగలే శరణం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ ధనుర్మాస వ్రత మహోత్సవాన్ని 3 విభాగాలుగా చేస్తే ఈ రోజుతో ఒక విభాగం పూర్తవుతుంది. అంటే ఇది 30 రోజుల కార్యక్రమం కాబట్టి 3 పదులు 30. ఈ రోజు 10వ రోజు కార్యక్రమం జరుపుకున్నాం మనం. 10వ రోజు పాసురాన్ని అనుసంధానం చేసుకున్నాం. ఈ రోజున 6వ పాసురం నుంచి 15వ పాసురం వరకు అంటే 10 రోజుల పాటు అమ్మవారు రోజుకో గోపబాలికను నిద్రలేపుతూ ఉంటారన్నమాట. అట్లా ఈ రోజున 5వ గోపబాలికను నిద్రలేపుతున్నారట అమ్మవారు. ఆవిడ్ని నిద్రలేపుతూ అమ్మవారు ఇలా చెబుతున్నారట, అమ్మ మేమందరం కూడా నోము నొయ్యాలని అనుకున్నాము. అందరం పైకి వర్షాల కోసం అని చెబుతున్న మా అందరి యొక్క ముఖ్య ఉద్దేశం ఆ స్వామిని చేరుకోవడమే. అటువంటి వ్రతం నోయడానికి మేమందరం సిద్ధపడ్డాం. మేమందరం తెల్లవారుపోతుండగానే నిద్రలేచి ఆ స్వామిని చేరుకునే ప్రయత్నం చేస్తున్నాం. నీకేంటమ్మా, నీవు వ్రతము చేసేసావు, ఈ వ్రత ఫలాన్ని కూడా నీవు అనుభవిస్తున్నావు. అంటే ఆ కృష్ణ పరమాత్మ నీ దగ్గర ఉన్నాడమ్మా, నీకేంటి, నీవు నిద్ర లేవకపోయినా పర్వాలేదులే అంటూ ఆ గోపబాలిక ఇంటి ముందు నుంచుని అమ్మవారు చెప్తున్నారట. ఆ గోపబాలిక మాత్రం ఎంత పిలిచినా పలకట్లేదట. ఏవమ్మా, మేమందరం ఇంత తెల్లవారుజామునే వచ్చి నీ ఇంటి ముందర నిలబడి పాటలు పాడుతుంటే నీకేమీ ఇంకా తెలివి రాలేదా? నిద్ర నుండి మేల్కొనట్లేదు, కనీసం తలుపన్నా తీయమ్మా, లేకపోతే నేను నిద్ర లేచానని కనీసం ఓయనమ్మా పలకమ్మా అంటూ అమ్మవారు చెప్తున్నారట. ఎంత చెప్పినా ఆవిడ మాత్రం నిద్ర లేవట్లేదంట. అప్పుడు అమ్మవారు, నీ దగ్గర కృష్ణుడు ఉన్నాడు, ఆయన సాంగత్యంలో ఈ జగత్తును మరిచి కృష్ణ భక్తి పారవశ్యంలో మునుగుతున్నావా అంటే అప్పుడు లోపల నుంచి గోపిక బదులిస్తుందట, అమ్మా మీరు అనుకున్నట్టు కృష్ణుడు ఏమీ నా దగ్గర లేడమ్మా. అటువంటి అంటే బయట ఉన్న అమ్మవారితో పాటు ఉన్న గోపికలు, లేదమ్మా నీ ఇంటి నుండి తులసి దళాల యొక్క పరిమళాలు వస్తున్నాయి, ఎక్కడ తులసి ఉంటుందో అక్కడ కృష్ణుడు ఉంటాడు, అంటే నీ ఇంటిలో కృష్ణుడు ఉన్నాడు అని చెప్పి ఆ గోపబాలికలు బయట నుంచి చెప్తున్నారట. ఎత్ర ఎత్ర తులసి తత్ర తత్ర కృష్ణ అని వ్యాప్తి చెప్తారు. అంటే ఎక్కడైతే రామనామం చెప్తాడో అక్కడికి హనుమ ఎట్లా అయితే పరుగున వస్తాడో, ఎక్కడైతే తులసి వనం ఉంటుందో అక్కడికి శ్రీకృష్ణుడు ఖచ్చితంగా వస్తాడట. అట్లా నీ ఇంటి నుంచి తులసి పరిమళాలు వస్తున్నాయంటే నీ ఇంటిలో కృష్ణుడు ఖచ్చితంగా ఉన్నాడమ్మా, కానీ నువ్వు మాకు అబద్ధం చెప్తున్నావు అంటూ బయట ఉన్న గోపబాలికలు చెప్తున్నారట. మనం ఈ వ్రతం చేయాలని వెళితే స్వామి పరా అనే వాయిద్యాన్ని ఇచ్చే ధన్యశాలి అమ్మ. అటువంటిది ఆ ఆనందాన్ని కోరుకుని మేము స్వామి దగ్గరికి బయలుదేరుతుంటే నీవు ఇంకా నిద్ర లేవలేదేంటమ్మా, మేమందరం దర్శనానికి వెళ్తున్నాం, నీవు కూడా మాతో రా అంటుంటే ఆవిడ మళ్ళీ జాబ్ ఇవ్వడం మానేసిందట. ఏంటమ్మా నీవు నిద్రలో గొప్పవాడు ఎవడంటే కుంభకర్ణుడు అని చెప్పుకుంటాం, ఆ కుంభకర్ణుడి కంటే గొప్పగా నిద్రపోతున్నావు నీవు కుంభకర్ణుడు ఏమన్నా పోటీ పెట్టుకున్నారా? ఆ పోటీలో కుంభకర్ణుడు ఓడిపోయినట్టున్నాడు, ఓడిపోయిన వారు నగ్గిన వారికి నజరానా ఇస్తారు. అలా ఆ కుంభకర్ణుడి నిద్రను కూడా నీకే ఇచ్చేసాడా, అందుకే అనుకుంటా ఇంత గొప్పగా నిద్రపోతున్నావు, మేము ఇన్ని పాటలు పాడి ఇంత కోలాహలంగా ఉన్నా నీవు నిద్ర నుండి ఎందుకు మేల్కొనట్లేదు అంటూ బయట నుంచి అమ్మవారు అడుగుతున్నారట.
అడుగుతుంటే ఆ లోపల నుంచి ఆ గోపిక మాత్రం సమాధానం ఏమి ఇవ్వట్లేదట. అమ్మా, ఇంత నిద్ర ఎవరికీ ఉండదు, నీకే సొంతం ఈ నిద్ర. అమ్మా, మా గోష్ఠిలో నీవు లేకపోతే కల ఉండదమ్మా అంటూ ఆ దుర్లభమైన మా గోష్ఠికి నీవు దుర్లభమైన ఆభరణం వంటి దానివి అంటూ అమ్మవారు చెప్తున్నారట. నీవు లేకుండా మేము వెళ్తే స్వామి మమ్మల్ని అనుగ్రహిస్తాడా, నీవు మాతో రామ్మ అంటున్నారట. ఎక్కడైనా ఒక గోష్ఠిలో అయినా ఒక ఇంటిలో అయినా ఎవరో ఒకళ్ళు ఉంటారు, కొంచెం హడావిడిగా అందరితో మాట్లాడుతూ కలివిడిగా తిరుగుతూ. అటువంటి వారు ఒక ఫంక్షన్, అదే మన ఇంట్లో చేసుకున్న ఒక ఫంక్షన్ లోనో పెళ్లిలోనో అట్లాంటి దాంట్లో వాళ్ళు లేకపోతే వాళ్ళు లేరు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అట్లాంటి గోపికట ఈ గోపిక. ఆవిడ లేకపోతే ఆ గోష్ఠిలో కళ ఉండదట. అమ్మ, నీవు లేకపోతే మా గోష్ఠికే కళ ఉండదు, నీవు రామ్మ, నీవు లేకపోతే ఆ స్వామి కూడా మమ్మల్ని కనుకరించడు అని చెప్తున్నారట. అని చెప్తూ అమ్మవారు ఒక చురక వేసింది. అమ్మ, నీవు ఎలా పడితే అలా నిద్ర లేచి తలుపు తీయకు, లేచి నీ బట్ట అది అంతా సరి చేసుకుని రా, ఎందుకంటే లోపల కృష్ణుడు ఉన్నాడని మాకు తెలుసు అంటూ అమ్మవారు చెప్తుందట. ఈ పాసురంలో శృంగార రసాన్ని కూడా కలిపి చెప్తారు అమ్మవారు. అట్లా ఈ పాసురంలో గోపికను నిద్రలేపుతున్నారట. ఈ పాసురంలో ముఖ్యంగా చెప్తున్నది ఏమిటంటే భగవద్గుణానుభవంలో మునిగిపోయి ఉన్నదట ఆ గోపిక. నోము నోచి స్వర్గసుఖాలు అనుభవిస్తున్న గోపికట ఈ రోజు ఈ పాసురంలో చెప్పిన గోపిక. ఆమె ఎట్లాంటిదంటే దుర్లభమైన భూషణం వంటి గోపికట. అటువంటి గోపికను ఈ రోజు నిద్రలేపుతున్నారు. నిద్ర అంటే మనం పడుకునే నిద్ర కాదు, మనం పడుకునేది తామసిక నిద్ర, ఒళ్ళు మర్చి పడుకుంటాం, అట్లాంటి నిద్ర కాదు. ఈవిడ భగవద్ గుణానుభవం అనే నిద్రలో మునిగి ఉన్నదట. అటువంటి భగవద్ గుణానుభవాన్ని రుచి చూసి మత్తెక్కి నిద్రపోతుందట. అటువంటి భగవద్ గుణానుభవాన్ని మనకు కూడా శ్రీకృష్ణ పరమాత్మ కలిగించాలని కోరుకుంటూ స్వస్తి.